దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభు నామమున మీ అందరికీ వందనములు. దేవుని వాక్యము ధ్యానిందాము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలును నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ప్రియమైన దేవుని బిడ్డలారి, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచు ఉన్నారు. ఒక తండ్రి తన బిడ్డను ప్రేమించినప్పుడు ఆ బిడ్డ కూడా తండ్రిని సంపూర్ణంగా ప్రేమించి ఆనుకుంటే, ఆయన మీద ఆధారపడి లోబడి కుమారుడు జీవిస్తే తండ్రి ఆలోచన చేస్తూ ఉంటాడు. తన ప్రేమలో నా బిడ్డకు కావలసిన సమస్తమును కూడా నేను ఇవ్వాలని ఎంతో ప్రయాసపడతాడు, కష్టపడతాడు. కారణం ఏమిటంటే తన కుమారుడు అంటే అతనికి అంత ఇష్టము, అంత ప్రేమ. అలాగుననే యేసయ్యకి మనమంటే ఎంతో ఇష్టము. ఆయన యందు మనం నిలిచి ఉన్నప్పుడు, ఆయన సముఖములో విధేయత కలిగి జీవించినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, మీకేది ఇష్టమో అడిగితే అది నేను మీకు అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. గమనిస్తున్నారా ప్రియులారా? ఈనాడు కార్యాలు జరగటం లేదంటే, సమస్యలు పెరిగిపోతున్నాయి అంటే, మనస్సుకు నెమ్మది లేక ఉన్నది అంటే కారణమేమిటో తెలుసా? సంపూర్ణంగా ఆయన మీద ఆనుకోవటం లేదు. ఆయనను అక్కడే ఉంచుతూ ఉన్నారు. తమ సొంత ఆలోచన మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. గనుక దేవుడు కార్యాలు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నా దాన్ని పొందుకోవడానికి వారు సిద్ధపడి ఉండటం లేదు. తండ్రిని బిడ్డ అడిగినప్పుడు తండ్రి ఎంత ప్రేమతో స్వీకరించి ఆ మాటను, తనకు కావలసింది అది ఎంత భారమైనప్పటికీ కూడా దాన్ని ఇవ్వటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి సృష్టి యావత్తుకి నిర్మాణకుడైన దేవుడు మన తండ్రి, ఆయనను అడిగినప్పుడు ఎందుకు ఇవ్వరండి? ఆయనకిష్టమైన రీతిలో బ్రతికినప్పుడు ఆయన నిశ్చయముగా కార్యమును జరిగిస్తారు. అబ్రహాము గారు దేవుడు అడిగినప్పుడు దేవుని సన్నిధానములో ఆయన జీవితాన్ని సమర్పించేసుకున్నాడు కనుక ఆయన ఏది అడిగితే అది దేవుడు అనుగ్రహించారు.
భక్తులైన వారు దేవుని అడిగి గొప్ప గొప్ప కార్యాలు రుచి చూశారు ప్రియులారా. అలాగున ఆయన సముఖములో అవిధేయత నుండి, ఆయనకిష్టమలేని కార్యము నుండి విడిపించమని క్షమాపణ అడిగి ఆయన బ్రతిమాలుకుంటే కనికరమ కలిగిన దేవుడు క్షమించి మనము అడిగిన ప్రతిదీ ఆయన అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆ వాగ్దానం పొందుకున్న వారిగా ఉండాలని, ఆయన సముఖములో ఉన్నప్పుడు ఆయన ఫలింప చేస్తానని, అభివృద్ధిలోని తీసుకుని వస్తానని వాగ్దానం చేస్తున్నారు గనుక ఫలించు జీవితము ఈ లోకములో, ఆత్మీయమైన జీవితములో, రక్షణ అనుభవంలో ఫలించే వారు ఉన్నప్పుడు ఆయన ఆనందిస్తారు. ఆయన ఆనందించే జీవితం మనం కలిగి ఉండాలి. కానీ మనము ఆనందించే రీతిలో ఆయనకు బాధ కలగజేసే విధముగా ఎన్నడూ ఉండవద్దని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. వాక్యంలో రాయబడింది, వారి పెదవులు నన్ను స్తుతిస్తున్నాయి కానీ వారి హృదయం నాకు దూరముగా ఉందని ప్రవక్త మాట్లాడుచు ఉన్నారు. కాబట్టి ఆయనకు సమీపముగా ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమాలే వారిగా మన జీవితాలు ఆయనకి సమర్పించుకోవాలని కోరుకుంటే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై వందనములు. ఎంత ఉన్నతమైన మాటలు మాతో మీరు మాట్లాడారు. మీ యందు మేము నిలబడాలంటే నాయన మా పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాలి. నాయన మీరు అడిగిన ప్రతి అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. మేము పొందలేని పరిస్థితులు ఉన్నామంటే తప్పు మాదే, లోటు మాదే నాయన. మా పాపములు ఒప్పుకొనుచున్నాము, క్షమించి పరమ పవిత్రమైన మహోన్నతమైన మీ మాట కొరకు ఎదురు చూస్తుండగా మీ కనికరం మా మీద ఉంచి అభివృద్ధిలోనికి తీసుకుని రమ్మని, ఆరోగ్యవంతులుగా మార్చమని, ప్రతి సమస్య నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాము. సహాయం చేయండి. ఎవరి బాధలో కష్టాలలో ఉన్నారు వారికి సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామం పేరట బ్రతిమాలి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.